మరో బ్రేకింగ్ చూస్తున్నాం. కరీంనగర్ బీఆర్ఎస్లో విభేదాలు భగ్గుమన్నాయి. మేయర్ వర్సెస్ డిప్యూటీ మేయర్గా పొలిటికల్ హీట్ సాగుతోంది. అమెరికా వెళ్లిన సునీల్ రావు డిప్యూటీ మేయర్కు ఇన్ఛార్జ్ బాధ్యత ఇవ్వకపోవడంపై అసంతృప్తి నెలకొంది. సునీల్ రావుపై డిప్యూటీ మేయర్ స్వరూపరాణి మండిపడ్డారు. సునీల్ రావు అగ్రవర్ణ దురహంకారం చూపించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇన్నేళ్లుగా ఒకే పార్టీలో ఉంటూ తమను తీవ్రంగా అవమానపరిచాడన్నారు. సునీల్ రావును మేయర్ చేసిన వినోద్ కుమార్కు ద్రోహం చేశాడని ఆరోపించారు. అనుమతి లేకుండా మేయర్ అమెరికా వెళ్లడంపై కలెక్టర్కు డిప్యూటీ మేయర్ స్వరూపరాణి ఫిర్యాదు చేశారు. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ గోపాలకృష్ణ సిద్ధంగా ఉన్నారు. గోపాలకృష్ణ, డిప్యూటీ మేయర్ మేయర్పై చేసిన వ్యాఖ్యలకు అర్థం ఏంటి? అంటే లోకల్గా బీఆర్ఎస్ కేడర్ ఎలా ఉంది, ఏం చెప్పుకుంటున్నారు?
ఎస్ రమణ బాబు, మేయర్ సునీల్ రావు ఈ నెల ఇరవై మూడవ తేదీన అమెరికా పర్యటనకు వెళ్లారు. అమెరికా పర్యటనతో ఒక్కసారిగా ఇక్కడ విమర్శలు ప్రారంభమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మేయర్గా ఉన్నటువంటి సునీల్ రావు పద్నాలుగు రోజుల పాటు గనక సెలవులో వెళ్తే ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ పద్నాలుగు రోజులు దాటితే కనుక ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ కావచ్చు ప్రభుత్వ అనుమతి తీసుకొని వెళ్లాల్సిందిగా చట్టంలో ఉంది, మున్సిపల్ యాక్ట్లో ఉంది. కానీ ఆయన నెల రోజుల పాటు అమెరికాకు వెళ్తున్నట్టుగా నిర్ధారించారు. నెల రోజుల పాటు అంటే ఈ గత ఆగస్టు ఇరవై మూడవ తేదీన అమెరికాకు పయనమైనటువంటి సునీల్ రావు నెల రోజుల తర్వాత సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన రిటర్న్ టికెట్ బుక్ చేసుకున్నట్టుగా మొదట ఆ వాట్సాప్లో సర్క్యులేట్ చేశారు. ఆ టికెట్లను కూడా చూపిస్తూ కాంగ్రెస్ పార్టీ నాయకులు మొదటగా దీనిపై ఆరోపణలు చేశారు. తనపై వెంటనే యాక్షన్ తీసుకోవాలి, మేయర్ను సస్పెండ్ చేయాలన్నట్టు నివా ఆరోపణలు చేశారు. ఆ తర్వాత ఇప్పుడు ఈరోజు సొంత పార్టీ నుంచి కూడా తనపై అనిశ్చితి కనబడుతోంది. సొంత పార్టీ నుంచి కూడా తనపై విమర్శలు కనబడుతున్నాయి. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మేయర్గా సునీల్ రావు ఎన్నుకోబడ్డారు. ఆ తర్వాత డిప్యూటీ మేయర్గా చల్లా స్వరూపరాణి ఆమె ఎన్నుకోబడ్డారు. మున్నూరు కాపు సామాజిక వర్గం, బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి స్వరూపరాణికి ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇచ్చేందుకు ఇష్టపడలేదు సునీల్ రావు అనేది వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణ. దీంతో పాటుగా గత పార్లమెంట్ ఎన్నికల్లో వినోద్ కుమార్కి కూడా మోసం చేశారు, ఆయన కూడా వెన్నుపోటు పొడిచారనంటూ రాజకీయపరమైనటువంటి ఆరోపణలు సునీల్ రావుపై చేస్తూ వచ్చారు. సునీల్ రావు సైతం ఈ ఆరోపణల నేపథ్యంలో ఆయన రిటర్న్ టికెట్ను పూర్తిగా మార్చుకున్నారు. పదిహేను రోజుల తర్వాతే, పదిహేను రోజుల లోపే ఇండియాకి తిరిగి వస్తున్నట్టుగా మరొక టికెట్ని ఆయన నిన్న విడుదల చేశారు. అంటే ఆయన అమెరికా నుంచి డల్లాస్లో ఆయన కుటుంబ సమేతంగా పర్యటనకు వెళ్ళారు. ఆ పర్యటన నుంచి మొదట సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన రిటర్న్ టికెట్ బుక్ చేసుకున్నటువంటి సునీల్ రావు ఈ ఆరోపణలు, ఈ పరిణామాలతో ఆయన అలర్ట్ అయ్యి ఒక్కసారిగా మళ్ళీ సెప్టెంబర్ నాలుగవ తేదీన రిటర్న్ అయ్యేందుకు టికెట్లు బుక్ చేసుకున్నట్టుగా నిన్న ప్రకటించారు. సో ఈ ఆరోపణలు ప్రత్యారోపణలు నేపథ్యంలో మేయర్పై అందరూ కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అటు సొంత పార్టీ బీఆర్ఎస్ నుంచి కూడా విమర్శలు వస్తున్నటువంటి సందర్భం. రెండు పార్టీల్లో కూడా విమర్శలు రావడంతో అలర్ట్ అయ్యారు మేయర్. రిటర్న్ రాబోతున్నట్టుగా ఆయన కూడా ప్రకటించారు. కానీ ఆయన ఇంటెన్షన్ ప్రకారం నెల రోజులు ఖచ్చితంగా వెళ్ళాలనేటువంటి టికెట్ బుక్ చేసుకుని ఆయన ఎప్పుడో ఈ ఈ ప్లానింగ్ అంతా కూడా, టూర్ ప్లాన్ అంతా కూడా జూన్లో టికెట్లు బుక్ చేసుకున్నట్టుగా ఉంది. కాబట్టి ఈ అంశంపై చర్యలు తీసుకోవాలని ఇటు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి డిప్యూటీ మేయర్ చల్లా స్వరూప కూడా జిల్లా కలెక్టర్ ఫిర్యాదు చేశారు. దీంతో ఇటు కాంగ్రెస్ వర్గం, ఇటు బీఆర్ఎస్ వర్గం, రెండు వర్గాలు కూడా మేయర్ సునీల్ రావుపై మండిపడుతూ వస్తున్నాయి. బీఆర్ఎస్లో సైతం బీఆర్ఎస్లో ఉన్నటువంటి జిల్లా నాయకుల సమర్థతతోటే ఇప్పుడు స్వరూపారాణి బయటకు వచ్చినట్టుగా తెలుస్తోంది. మీడియా ముందు సునీల్ రావుని పూర్తిగా ఆరోపణలతో నింపేశారని చెప్పుకోవచ్చు. ఇటు మాజీ మంత్రిగా ఉన్నటువంటి గంగుల కమలాకర్ కావచ్చు, అలాగే మాజీ ఎంపీగా ఉన్నటువంటి వినోద్ కుమార్ కావచ్చు, వీళ్ళందరూ కూడా సునీల్ రావు వ్యవహారంపై కొంత కినుకు వహిస్తున్నట్టుగా మనకున్నటువంటి సమాచారం. ఎందుకంటే సునీల్ రావు గత కొన్ని రోజులుగా బండి సంజయ్తో కొంత సన్నిహితంగా తిరుగుతూ ఉండడం, బండి సంజయ్ని కలుస్తూ ఉండడం, ఇవన్నీ కూడా ఆయన చేస్తూ వచ్చారు. సో రాజకీయంగా కొంత టర్న్ తీసుకున్నటువంటి ఆరోపణలు కూడా ఆయన మీద వచ్చాయి. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీలోనూ తనపై కొంత అసంతృప్తి కనబడుతోంది. ఈ అసంతృప్తి కాస్త ఇప్పుడు ఈ అమెరికా టూర్ నేపథ్యంలో బయటపడిందని చెప్పుకోవచ్చు. అమెరికా టూర్ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీలోనూ అసంతృప్తి బయటపడింది. సునీల్ రావుపై విమర్శలు తీసుకొచ్చారు. అలాగే గత సునీల్ రావు హయాంలో, మేయర్గా ఉన్నటువంటి హయాంలో ఈ గత నాలుగున్నర సంవత్సరాలుగా ఆయన ఆయనపై అవినీతి ఆరోపణలు కూడా తీసుకొస్తున్నారు.
Yes,
నాలుగు సంవత్సరాలుగా చేసినటువంటి పనుల్లో కూడా అవినీతి వచ్చిందనేటువంటి ఆరోపణలు కూడా వస్తున్నాయి.
okay,
సో ఇవన్నీ కూడా అమెరికా పర్యటన నుంచి వచ్చిన తర్వాత ఆయన సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. Ramanababu.
thank you thank you Gopalakrishna.